తల్లి కావాలి అని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. కానీ తల్లి కావాలంటే బాడీ ఎలా స్పందిస్తుంది, ఎలా సహాయపడుతుంది అని తెలుసుకోవడం కూడా చాలా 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 ముఖ్యం. ఈ ఎపిసోడ్లో ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి South India's top fertility chain of hospitals Ferty9 fertility hospital నుంచి డాక్టర్ హారిక గారు మనతో జాయిన్ అవుతున్నారు. ఈ menstrual cycle అంటే ఏంటి? తల్లి కావడానికి ఈ menstrual cycle ఎలా సహాయపడుతుంది?
సో ఈ మెన్స్ట్రల్ సైకిల్లో జనరల్గా మనకి 4 ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనకి మెన్స్ట్రుయేషన్ ఫేజ్ అంటారు. సెకండ్ వచ్చేసి ఫాలిక్యులర్ ఫేజ్, థర్డ్ వచ్చేసి ఓవ్యులేషన్ ఫేజ్, ఫోర్త్ వచ్చేసి లుటియల్ ఫేజ్ అంటారు. సో ఈ ఫస్ట్ 5 డేస్లో ఫామ్ అయిన ఎండోమెట్రియం అనేది బ్లీడింగ్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి అంటే సిక్స్త్ డే నుంచి, సిక్స్త్ డే ఆఫ్ సైకిల్ నుంచి మనకి ఎగ్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. అండం అనేది డెవలప్ అయ్యి విడుదలైన టైంని మనం ఓవ్యులేషన్ ఫేజ్ అంటాం. సో నెక్స్ట్ ఫేజ్ వచ్చేసి మనకి లుటియల్ ఫేజ్. ఈ లుటియల్ ఫేజ్లో మెయిన్గా ఏం జరుగుతుంది అంటే, ఇన్ కేస్ మనకి ప్రెగ్నెన్సీ వచ్చినట్టయితే హార్మోనల్ చేంజెస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ హార్మోనల్ చేంజెస్ అన్నీ కూడా మనకి ప్రెగ్నెన్సీ వస్తే బాడీకి సహకరించడానికి జరిగే ప్రాసెస్ అన్నమాట.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ ఓవ్యులేషన్ ఫేజ్లోనే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది.
సో జనరల్గా మనకి అండం విడుదలైనప్పుడు ట్యూబ్లోకి వచ్చేస్తుంది.
ఓకే.
ట్యూబ్లో మనకి 24 నుంచి 36 గంటల వరకు ఉంటుంది ఫీమేల్ బాడీలో. నార్మల్గా స్పర్మ్స్ అంటే వీర్యకణాలు అనేటివి గర్భసంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 3 డేస్ వరకు ఉంటుందన్నమాట.
సో మరి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకునే కపుల్ కండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, వీళ్ళు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ పాటించాల్సిన నియమాలు కానీ ఏమన్నా ఉంటాయా?
ప్రయర్గా మగవారిలో ఫస్ట్ వెయిట్ చెక్ చేస్తాం, ఆడవారికి మగవారికి. సో ఒబిసిటీ, అధికంగా బరువు ఉన్నట్టయితే వాళ్ళకి వెయిట్ రిడక్షన్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఓకే
అండ్ అలాగే సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, మద్యం తాగడం అవన్నీ తగ్గించుకోవాలి. సో అండ్ ఇంకో కొన్ని మెయిన్ విషయాలు ఏంటి అంటే మగవారిలో ఫస్ట్ మాస్టర్బేషన్ అంటారనమాట. అంటే లైక్ ఇప్పుడు 8th day నుంచి మనం 18th day వరకు రిలేషన్ ఆల్టర్నేట్ డే కలిసి ఉండమని చెప్తాం కదా.
ఓకే.
సో మాస్టర్బేషన్ అనేది చేసుకోవద్దు, అంటే లైక్ గ్యాప్ అనేది లైక్ 2 to 3 days కంటే ఎక్కువ ఉండొద్దు. అండ్ వన్ మోర్ పాయింట్ ఏంటంటే టైట్ క్లోత్స్ వేర్ చేయడం కానీ, హాట్ షవర్స్ అంటే వేడి వాటర్తో ఎక్కువగా స్నానం చేయడం అలాంటివి అవాయిడ్ చేయాలి.